శ్రీ గెండెల శ్రీనివాస్ గారు రచించిన సత్యవీక్షణం ఆవిష్కరణ సభ అక్టోబర్ 27 నాడు నకరేకల్లో. ఆ సందర్భంగా నా మాటలు, మీ ఆనందకిషోర్. సత్యవీక్షణం ఒక అద్భుతమైన రచన. రచించిన గెండెల శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక అభినందనలు. నకరేకల్లో జరిగే ఈ ఆవిష్కరణ సభా కార్యక్రమంకు విచ్చేసిన పెద్దలకు, నా సహచరులకు నా అభివాదము. మిత్రులకు, పిన్నలకు నా శుభాకాంక్షలు. గెండెల శ్రీనివాస్ గారికి మరి ఒకసారి నా ప్రశంసలు. ఈ పుస్తకం చదువుతూ ఉంటే ఎన్ని విలక్షణమైన ఆలోచనలు చేశారు శ్రీనివాస్ గారు అని అనిపిస్తుంది. ఆలోచన ఉన్న స్థితితో అసంతృప్తిని కలిగించి ప్రశ్నించడాన్ని నేర్పుతుంది. ప్రశ్నించడం అన్వేషణకు కారణమవుతుంది, అధ్యయనానికి ప్రేరణ అవుతుంది. అన్వేషణకు అంటే ఇక్కడ సత్యాన్వేషణకు. విజ్ఞాన శాస్త్ర పరిశోధనలు ఆవిష్కరణ పొత్తము కాదు ఈ సత్యవీక్షణం. విజ్ఞాన శాస్త్రం, తత్వశాస్త్రం కలబోసిన పుస్తకం ఇది. ఒక సినిమా పాటలో వాక్యం, పూలదండలో దారం దాగుందని తెలుసును, పాలగుండెలో ఏది దాగుందో తెలియనా. పూలదండలో దారం వేదాంతం, ఫిలాసఫీ. ఆ పూలు విజ్ఞాన శాస్త్ర ఆవిష్కరణ. శ్రీనివాస్ గారి మాటల్లో చెప్పాలి అంటే 47వ శీర్షిక వారి అంశం సత్యంతో ప్రయోగాలు తత్వశాస్త్రం అంట. సత్యం కోసం ప్రయోగాలు విజ్ఞాన శాస్త్రం అంట. సత్యంతో ప్రయోగాలు తత్వశాస్త్రం, సత్యం కోసం ప్రయోగాలు విజ్ఞాన శాస్త్రం. ఎంత బాగుంది మాట. నిజానికి రెండు కలిసే ఉంటాయి. ఒకటి లేకపోతే ఇంకొకటి లేదు ప్రజాస్వామ్యంలో. సత్యాన్ని తెలుసుకోవాలి అనే పిపాస నుండి విజ్ఞానం ఉద్భవించింది. విజ్ఞానం యొక్క పర్పసే అది. సత్యాన్ని తెలుసుకోవాలనే పిపాస నుంచి విజ్ఞానం ఉద్భవించింది.
Science is not truth, it is a search for truth. అన్వేషణ, గవేషణ. వేరే సాహిత్య ప్రక్రియలకు ఆవేశం కావాలి, విజ్ఞాన శాస్త్ర ప్రయోగాలకు ఆలోచన కావాలి. That is the difference between this two. ఈ సందర్భంగా నేను 2-3 మాటలు చెప్పాలనుకుంటున్నాను. అది నా సొంత మాటలు కూడా కాదు. శ్రీనివాస్ గారు రచించిన ఈ రచనలోనే చివరి శీర్షిక ముగింపు 55వది. తన వాక్యాలు ఏమన్నాడంటే, ఈ పుస్తకంలోని ప్రతి పేజీలోని అంశానికి ఒక్కొక్క పేరు పెట్టినా అన్ని పేర్ల అర్థం నాకు ఒకేలా స్ఫురించింది అన్నాడు ఆయన. అంశాలకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టాడు, కానీ వాటి యొక్క అర్థం ఒకేలా స్ఫురించిందంట ఆయనకి. Yes, all roads, all contents from 1 to 55 have only one destination. సత్యం తెలుసుకోవడమే. తను 49వ అంశంలో ఒక మాట అన్నాడు, సత్యం శివం సుందరం. ఇది తైత్తిరీయ ఉపనిషత్తులో ఉన్న వాక్యం ఇది, సత్యం శివం సుందరం. Actually he never mention God, but చెప్పకనే చెప్పాడు, ultimate truth is God and God is truth. Truth is divine అంటే శివం. Truth is beautiful or handsome అంటే సుందరం. Here beauty is inner beauty, అంతఃసౌందర్యం. అందుకే చివరి పేజీలో రాసినది, వేర్వేరు పేర్లు పెట్టినా నాకు అర్థం ఒకటే స్ఫురిస్తుంది అని. ఈ మాట వింటుంటే నాకు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి మాటలు జ్ఞాపకం వస్తున్నాయి. ఆయన బ్రహ్మన్ గురించి రాస్తూ, is an author of Eastern philosophy and Western thought, a great man, వరల్డ్లోనే one of the greatest philosophers in the world, our former president Sarvepalli Radhakrishnan. ఆయన ఏమన్నాడంటే, ట్రూత్ is indivisible అంటే సత్యం అవిభాజ్యమైనది. We cannot divide it. You cannot call historic truth వేరు, జోగ్రాఫిక్ ట్రూత్ వేరు, సైంటిఫిక్ ట్రూత్ వేరు కాదు. Truth is truth, it is only one truth. All truths merge into one, that is the universal truth.
తన 47వ అంశంలో శ్రీనివాస్ ఏమంటున్నాడంటే, సత్యంతో ప్రయోగాలు తత్వశాస్త్రం అంట, సత్యం కోసం చేసే ప్రయోగాలు విజ్ఞాన శాస్త్రం అంట. ఎక్సలెంట్. ఇంకొక రెఫరెన్స్ నాకు జ్ఞాపకం వస్తుంది, ఆల్బర్ట్ ఐన్స్టీన్ది. Because I'm a physics man, I cannot avoid Albert Einstein. ఒకానొక సందర్భంలో ఆయన ఏమన్నాడంటే, at the highest level I don't differentiate between physics and music అన్నాడు. ఫిజిక్స్ అండ్ మ్యూజిక్ ఒకటేనంట. ఎక్కడ? హయ్యెస్ట్ లెవెల్లో. హయ్యెస్ట్ లెవెల్లో ఏ సబ్జెక్ట్ అయినా ఒకటే అన్నమాట. తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, సాంస్క్రిట్ కానీ, బాటనీ కానీ, జువాలజీ కానీ, మ్యాథమెటిక్స్ కానీ అన్నీ ఒకటే. పిహెచ్డి అంటే అందరికీ ఒకటే పిహెచ్డి ఇస్తారు, పిహెచ్డి అని అంటారు దాన్ని. కాబట్టి at the highest level see the common thread is, అన్ని subjects common thread is imagination, లేక ఒకే పరికల్పన, ఒకే హైపోథసిస్ ఉంటుంది. దేనికైనా ఒకే ఒక ఊహ ఉంటుంది, దేనికైనా ఊహ కావాలి, దేనికైనా భావన కావాలి. Maybe that imagination is the image of God. అందుకే శ్రీనివాస్ గారికి అన్నింట్లో ఒకే అర్థం స్ఫురించింది. అన్ని రాసిన అన్ని అంశాలు మీద సత్యవాక్యాలు రాసినా ఆయనకి అర్థం ఒకటే స్ఫురించింది. అందుకే ఆయన ముగింపులో చివరి సంస్కృత వాక్యాలు రాశాడు. ఆయన కోట్ చేశాడు చివరి సంస్కృత వాక్యాలు. అది ఆదిశంకరాచార్యులు రచించినది. అంటే దాని మీనింగ్ ఏంటంటే, ఏ రకమైన ఏ విధమైన తప్పులున్నా మన్నించుమని ప్రార్థిస్తూ ఉన్నాడు టు లార్డ్ శివ. కరచరణ కృతం వా కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం వా అపరాధం విహితం అవిహితం నా సర్వమేతత్ ఖమస్వ జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. ఏ రకమైన ఏ విధమైన తప్పులున్నా మన్నించు స్వామి అని ప్రార్థిస్తూ ఉన్నాడు. రెండవ విషయం, ఆ ముగింపులోనే శ్రీనివాస్ రాసినటువంటి మాట ఏమిటంటే, సత్యవీక్షంలో నేను విశ్వం గురించి, మానవ శరీరం గురించి, ప్రకృతి గురించి ఆలోచనలు చేశాను.
యాక్చువల్గా అదే కంటెంట్ ఈ పుస్తకానికి. The content is only that. సత్యవీక్షణం విశ్వం గురించి, మానవ శరీరం గురించి, ప్రకృతి గురించి నా ఆలోచనలు. ఈ పుస్తకానికి విశ్వం అంటే అందరికీ తెలుసు. విశ్వం అంటే చరాచర సృష్టి, galaxies, stars, planets. Planets include earth of course, భూమి. మన శరీరం అంటే అందరికీ తెలుసు. ప్రకృతి అంటే మన చుట్టూ ఉన్న భౌతిక ప్రపంచం, వాతావరణం, పర్యావరణ వ్యవస్థ, వీటి గురించి శ్రీనివాస్ గారి ఆలోచన. 32వ అంశంలో ఈ సందర్భంగా ఏది సూర్యునిలో ఉన్నదో, ఏది మొక్కలలో ఉన్నదో అదే మనలో కూడా ఉన్నది అని అంటాడు ఆయన. ఇది చదువుతుంటే నాకు ఒక మన సైంటిస్ట్ జగదీష్ చంద్రబోస్ 1901లో రాయల్ సొసైటీ ఆఫ్ లండన్లో ఆయన ఒక డెమాన్స్ట్రేషన్ చేశాడు. సుమారుగా 123 సంవత్సరాలు, సుమారు కాదు 123 సంవత్సరాల క్రితం ఆయన May 10th నాడు చేశాడు, 1901. 123 years అయిపోయింది. ఆయన యొక్క థీమ్ ఏంటంటే plants have feelings and they are aware of their surroundings, they have life cycles like human beings అనే డెమాన్స్ట్రేషన్ చేశాడు ఆయన. Finally he has proved it. Finally the conclusion of Srinivas is it is an undeniable truth that విశ్వంలో ఏమున్నాయో లేక ఏ ప్రక్రియలు ఉన్నాయో అవి మన శరీరంలో కూడా ఉన్నాయని చెప్పాడు ఆయన. నిజమే, మన శరీరంలో ఏమున్నాయో ప్లాంట్స్లో కూడా అవే ఉన్నాయి. We are genetic cousins to all living beings things అని ఆయన ఉద్దేశం. 53వ అంశంలో ఒక స్టోరీ చెప్పాడు. అది ఒక గురువు ముగ్గురికి ఒకే పదార్థం ఇచ్చి వాళ్ళకు తోచిన నిర్మాణాలు చేయమంటాడు. వారు వాళ్ళ వాళ్ళ కౌశలాలను బట్టి వాళ్ళు చేస్తారు. నిర్మాణ కౌశలం కాదు, నిర్మాణ ఉద్దేశం సరిగా ఉండాలని అంటున్నాడు. నిర్మాణ కౌశలం కాదు, నిర్మాణ ఉద్దేశం సరిగా ఉండాలని అంటున్నాడు శ్రీనివాస్ గారు. Maybe he means science for humanity కావచ్చు. యాజ్ఞవల్కుడు ఒకసారి అన్నాడు ఒక మాట, సమాజ ఉపయుక్తమైనదే సత్యం అన్నాడు. సమాజానికి ఉపయోగపడేదే సత్యం అంట. అంటే మిగతా అయినా అబద్ధాలే.
శ్రీనివాస్ 52వ అంశంలో సత్యప్రయాణంలో సత్యాన్వేషణ అంతులేని ప్రయాణం అంటున్నాడు. అంటే ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ చేసి నేను సైన్స్ టీచర్ను లేకపోతే నేను ఒక సైంటిస్ట్ను అనడానికి వీలు లేదు. ఒక సత్య ఆవిష్కరణ సమాంతరమైన అనేక ఆవిష్కరణలకు మార్గం సుగమం చేస్తుంది అంటున్నాడు శ్రీనివాస్. ఒక శిలీంధ్రం ఫంగస్ బ్యాక్టీరియా పెరుగుదలను నిరోధిస్తుంది అనే సత్యం ఎన్నో యాంటీబయాటిక్స్ కనుగొనడానికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి చెప్పాడు అందులో. అంటే ఒక ప్రయోగం చేయగానే ముగింపు పలకకూడదు. ఈ అన్వేషణ ఒక పర్వతారోహణం వంటిది. ఒక శిఖరం ఎక్కితే ఇంకొక శిఖరం కనిపిస్తుంది. జ్ఞానేంద్రియాలను ఉపయోగించి ఫిలమెంట్స్ మార్చాడు ఆల్వా ఎడిసన్. శ్రీనివాస్ 16లో అన్నట్టుగా సత్యతృష్ణతో కలిగిన వాడు థామస్ ఆల్వా ఎడిసన్. శ్రీనివాస్ 14లో అన్నట్లు సూర్యుడి చుట్టూ గ్రహాలు ఏ విధంగా తిరుగుతున్నాయో మనలో పరమాణువు చుట్టూ ఎలక్ట్రాన్స్ తిరుగుతున్నాయి. ఈ విశ్వంలో ఆక్సిజన్ ఉంది, కాల్షియం ఉంది, సల్ఫర్ ఉంది, మెగ్నీషియం ఉంది, ఇంకెన్నో ఎలిమెంట్స్ ఉన్నాయి. మనలో కూడా ఉన్నాయి. అంటే మన మానవ శరీరంలో అవే ఉన్నాయి, విశ్వంలో అవే ఉన్నాయి. రెండింటిలో సర్క్యులేటరీ మోషన్ ఉంది, like oxygenated blood and water travelling in the body. విశ్వంలో ఉన్నట్లు మనలో ట్రిలియన్స్ ఆఫ్ మైక్రోబ్స్, సూక్ష్మజీవులు ఉన్నాయి, such as bacteria, virus, fungus అన్నీ ఉన్నాయి. అంటే లోపల మన వెలుపలున్నాయి, మన లోపల ఉన్నాయి. 36వ అంశంలో శ్రీనివాస్ ఏమంటున్నాడు? ప్రకృతి ప్రజ్ఞలో అన్ని జీవరాశుల సమన్వయం గురించి చక్కగా రాశారు. మరి మానవుడు ఆ సమన్వయానికి దోహదపడుతున్నాడా? తన స్వార్థంతో ప్రకృతిని ధ్వంసం చేస్తున్నాడా? ఆలోచించాలి. వాతావరణ కాలుష్యానికి పాల్పడుతున్నాడా? ఆలోచించాలి. చివరిగా శ్రీనివాస్ ఏమంటున్నాడు? మానవ మేధస్సు అపారమైనది, అమేయమైనది అంటున్నాడు. దాని ద్వారా మానవుడు పరిశీలన, జ్ఞాన సముపార్జన, అవగాహన, కౌశలాలు, బుద్ధి కుశలత, విశ్లేషణ, సంశ్లేషణ, క్రొంగొత్త విజ్ఞాన శాస్త్ర ఆవిష్కరణలు చేసి జాతికి ప్రపంచానికి దోహదకారిగా ఉండాలి, ఉంటాడు అని ఆశిస్తూ ఉన్నాను నేను.
చక్కని విజ్ఞాన శాస్త్ర ఆలోచనలు, తత్వశాస్త్ర ప్రాతిపదికన చేసిన దాన్ని పుస్తక రూపంలో వెలువరించిన శ్రీనివాస్ గారు నిజంగా ధన్యులు. ఇది పాఠకులకు, ముఖ్యంగా ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, శాస్త్రజ్ఞులకు, వేదాంతులకు ఉపయోగపడుతుంది అన్న విషయంలో నాకు ఎలాంటి సందేహం లేదు. Congratulations to once again to the talented Shri Gandela Srinivas garu for his exemplary writing of a rare work in science, value-based Satya Veekshanam. This book will have a greater longevity and would help all the stakeholders concerned in the direction of the scientific field method in handling problems in science and technology, in schools, in colleges, and in society also. I thank you all for your patient hearing. Me Anand Kishore. Thank you.